10 to 20% వాళ్ళకి ఎటువంటి మందులు వాడినా, ఎన్ని రోజులు వాడినా కూడా తగ్గే అవకాశం ఉండకపోవచ్చు. Acidity, gastric acidity and reflux అనేవి రెండు సెపరేట్ సెపరేట్ డిసీజెస్ అండి.
వేరు వేరని చెప్తున్నారు. ఈ GERD అనేది ఏదైతే ఉందో,
GERD ఉండే వాళ్ళలో ఏంటి అంటే
దీని యొక్క ప్రధాన లక్షణాలు ఏంటి? ఇది ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి?
స్పింక్టర్ అనేది పూర్తిగా మూసుకుపోకపోవడం వల్ల 3 to 6 months వరకు కూడా కొన్నిసార్లు వాడాల్సి ఉంటుంది.
ఓకే ఓకే. అయితే డాక్టర్, ఇవి ఓన్లీ మెడిసిన్స్ తో క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా, లేదంటే దీనికి కూడా సర్జరీ వరకు వెళ్ళాల్సి ఉంటుందా?
ఒక 10 to 20% మంది మాత్రమే సర్జరీ అవసరం. వాళ్ళే కూడా సర్జరీతో లాభపడతారు.
Hi hello viewers, welcome back to Vizag Dopamines. చాలా మందికి భోజనం చేసిన తర్వాత భారంగా అనిపించడం, లేదనుకుంటే ఛాతీలో మంటగా అనిపించడం, లేదంటే గొంతులో కాలినట్టుగా ఉండడం ఎక్కువగా మనం చాలా మందిలో అయితే వింటూ ఉంటాం. ఇది అసలు ఎందుకు వస్తుంది అంటే చాలా మంది ఏమనుకుంటారంటే దీన్ని ఎసిడిటీ అనుకుంటారు. ఎసిడిటీ వల్ల మాకు గ్యాస్ట్రిక్ సమస్య ఉంది, సో అందుకనే మాకు ఇట్లా అనిపిస్తుంది అనుకుంటారు. బట్ ఇది GERD అనే సమస్య కూడా కావచ్చు. ఇది ఎవరికి వస్తుంది, ఏ సందర్భాల్లో వస్తుంది, ఎప్పుడు వస్తుంది, దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అన్నది ఇలాంటి విషయాలను చర్చించడానికి మనతో ఉన్నారు డాక్టర్ రోహిత్ గారు, ప్రముఖ సీనియర్ కన్సల్టెంట్, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, జీర్ణకోశ క్యాన్సర్, లివర్ అండ్ ప్యాంక్రియాటిక్ మరియు లాప్రోస్కోపిక్ అండ్ బేరియాటిక్ సర్జన్. ఆయనతో మాట్లాడదాం, మరిన్ని విషయాలను అయితే క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు?
I'm fine అండి.
సార్ నిజంగానే చాలా మందికి చాలా కామన్ ఇష్యూ ఎసిడిటీ అన్నది. అంటే చాలా మందికి పూర్తిగా నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా, కంప్లీట్ గా తెలియని వాళ్ళు కూడా నాకు గ్యాస్ట్రిక్ ఉంది, నాకు ఎసిడిటీ ఉంది, సో నేను అది తినకూడదు ఇది తినకూడదు అని అనుకుంటారు. ఫస్ట్ అసలు ఈ ఎసిడిటీ are reflex రెండు ఒకటేనా? ఈ ఎసిడిటీకి రిఫ్లెక్స్ కి ఉన్న తేడా ఏంటి సార్ అసలు?
Acidity, gastric acidity and reflux అనేవి రెండు సెపరేట్ సెపరేట్ డిసీజెస్ అండి. రెండింటికి సంబంధం లేదు. ఎసిడిటీ ఉన్న చాలా తక్కువ మందిలో మాత్రమే రిఫ్లెక్స్ ఉంటుంది. సో రిఫ్లెక్స్ అనేది సెపరేట్గా చూడాలి ఎసిడిటీతో పాటు. ఎసిడిటీ అనేది ప్రధాన కారణం కావచ్చు, బట్ ఎసిడిటీ ఉన్న అందరిలో రిఫ్లెక్స్ ఉండదు. సో రిఫ్లెక్స్ అనే ప్రాబ్లం ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రమే GERD అంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అని అంటాం దీన్ని. సో ఈ gastro oesophageal reflux disease problem ఉన్న వాళ్ళందరూ కూడా నార్మల్గా పొట్టలోను లేకపోతే బొడ్డు కింద బొడ్డు చుట్టూ ఉండే పెయిన్ అయితే ఎసిడిటీ వైపు ఉంటుంది. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కరెక్ట్గా మన ఛాతి భాగం దగ్గర, అంటే ఛాతికి పొట్టకి ఉండే జంక్షన్ భాగంలో మాత్రమే ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే
ఇటువంటి ఇబ్బంది ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రమే GERD patients అని అంటాం.
ఓకే ఓకే అయితే డాక్టర్ గారు, ఇప్పుడు మనం ఎసిడిటీ, రిఫ్లెక్స్ అనేది వేరు వేరు అనేసి అనుకుంటున్నాం, వేరు వేరు అని చెప్తున్నారు. ఈ GERD అనేది ఏదైతే ఉందో, ఈ GERD అంటే ఏంటి అసలు? ఇది దీని యొక్క ప్రధాన లక్షణాలు ఏంటి? ఇది ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి ఎక్కువ?
GERD ఉండే వాళ్ళు ఏంటి అంటే, మనం తిన్న ఫుడ్ నార్మల్గా కూడా మనం అన్నవాహిక నుండి పొట్టలోకి వెళ్ళిన తర్వాత అక్కడ లోయర్ ఈసోఫాగల్ స్పింక్టర్ అని అంటాం. అంటే అన్నవాహికకి పొట్టకి ఉండే జంక్షన్. నార్మల్గా ఫుడ్ తీసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నామో, ఫుడ్ తీసుకోకపోతే అది పూర్తిగా మూసుకొని ఉండాలి. అది లోయర్ ఈసోఫాగల్ స్పింక్టర్ యొక్క నార్మల్ ఫంక్షన్. కానీ ఎవరికైతే రిఫ్లక్స్ డిసీజ్ ఉంటుందో వాళ్ళకి ఈ స్పింక్టర్ అనేది పూర్తిగా మూసుకుపోకపోవడం వల్ల మనం తిన్న ఆహారం యాసిడ్తో పాటు, మనం తిన్న ఆహారంతో పాటు యాసిడ్తో పాటు రెండు కూడా తిరిగి అన్నవాహికలోకి రావడమే గ్యాస్ట్రో ఈసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్.
ఓ, అంటే ఇది తేనుపుల రూపంలో వస్తుందా సార్ ఇది?
తేనుపు రూపంలో వస్తుంది. కొన్నిసార్లు ఛాతిలో నొప్పిలాగా ఉంటుంది, ఛాతీలో మంటలాగా ఉంటుంది.
ఓకే.
కొన్నిసార్లు చాలా వరకు కూడా గొంతుకులోని మనం తిన్న ఫుడ్ ఆహారమే గొంతుకులో చేరిపోయి ఒక అనీజీనెస్ క్రియేట్ అవుతుంది. సో ఒక ఫారెన్ బాడీ అంటాం. అంటే ఏదో గొంతులో ఉంది, అది మాట మాటికి గుచ్చుతుంది అన్నట్టు అనే సెన్సేషన్ మనకి ఎప్పుడైతే వస్తుందో అటువంటి పేషెంట్స్, అటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళని గ్యాస్ట్రో ఈసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్ పేషెంట్స్గా పిలుస్తాం.
ఓకే.
వీళ్ళతో ఛాతిలో మంట, ఛాతిలో నొప్పితో పాటు కొన్నిసార్లు దగ్గు, ఆస్తమా లాంటి ఫీచర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు అయితే డాక్టర్ గారు, ఇప్పుడు ఆస్తమా అని చెప్తున్నారు. అండ్ ఇంకా మనం దీని రిలేటెడే, ఈ GERD రిలేటెడే hiatus హెర్నియా, ఇది ఎక్కువగా వింటున్నాం ఎక్కువగా. ఈ hiatus హెర్నియా అంటే ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఇందాక ఏదైతే మీకు చెప్పానో ఈ లోవర్ ఈసోఫాగల్ స్పింక్టర్ అనేటువంటిది పూర్తిగా గట్టిగా ఒక కండరం లాంటిది. అది మన అన్నవాహికని తిన్న తర్వాత మూసుకునేలా చేస్తుంది. ఎవరికైతే ఈ స్పింక్టర్ అనేది లూజ్గా ఉంటుందో, అది తేలిక స్ట్రెంగ్త్ లేకుండా ఉంటుందో వాళ్ళనే hiatus హెర్నియా పేషెంట్స్ అంటాం. hiatus హెర్నియా ఉండడం వల్ల పొట్టలో ఉన్న తిన్న ఫుడ్ పార్టికల్స్ యాసిడ్తో పాటు త్వరగా మిక్స్ అయ్యి వెనక్కి మళ్ళీ అన్నవాహికలోకి రావడం జరుగుతుంది.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు ఈ ఎసిడిటీ కానీ, GERD కానీ, hiatus హెర్నియా కానీ ఎక్కువగా ఎవరిలో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి? అంటే ఏ ఏజ్ గ్రూప్కి ఉంటుంది ఇది ఎక్కువగా?
జనరల్గా ఈసోఫాగల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటే GERD reflux disease అనేటువంటిది ఏజ్ పెరిగే కొద్దీ అందరికీ పెరిగే అవకాశం ఉంది, ఎవరికైనా కూడా. కానీ ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి, స్మోకింగ్ రెగ్యులర్గా చేసే వాళ్ళకి, అదే పనిగా కాఫీ, టీ ఎక్కువగా తాగే వాళ్ళకి, ఒకేసారి పొట్ట నిండా పూర్తిగా ఓవర్లోడెడ్ స్టమక్ చేసే వాళ్ళకి ఈ hiatus హెర్నియా వచ్చే సమస్య చాలా ఎక్కువ ఉంటుంది. At the same time stress అనేది కూడా చాలా చాలా important factor.
Okay.
And prolonged sitting, ఎక్కువసేపు కూర్చొని పనిచేసే వాళ్ళకి, కూడా hiatus హెర్నియా వచ్చే అవకాశం ఉంటుంది. At the same time obesity, అధిక బరువు ఉండే వాళ్ళకి hiatus hernia and gastroesophageal reflux disease వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒబిసిటీ ఉండడం వల్ల పొట్ట అంటే పొట్ట భాగం చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇంట్రాబ్డోమినల్ ప్రెషర్ అని అంటాం. ఈ ప్రెషర్ ఎక్కువైతే ఈ గ్యాస్ట్రోఇసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్ ఎక్కువ అవుతుంది. ఎందుకు ఎలా అంటే స్టమక్లో ఉండే ఫుడ్ని ప్రెషర్ ఎక్కువైతే అది తిరిగి అన్నవాహికలోకి చేరుతుంది. సో ఒబిసిటీ, అధిక ఆల్కహాల్, అతిగా స్మోకింగ్ చేసే వాళ్ళకి, ఫుల్ బింజ్ ఈటింగ్ ఎక్కువగా చేసే వాళ్ళకి, బాగా ఓవర్లోడెడ్ స్టమక్ చేసే వాళ్ళకి, అండ్ ప్రొలాంగ్డ్ సిట్టింగ్ ఉండే వాళ్ళకి, and bed time to night dinner time చాలా తక్కువగా ఉండే వాళ్ళకి, అంటే తిన్న వెంటనే పడుకో తిన్న వెంటనే ఫుడ్ ఫుల్ స్టమక్ తీసుకొని అట్ the same time ఇమీడియట్గా within 10 to 15 minutes మనం బెడ్ టైంకి వెళ్తే ఈ రిఫ్లెక్స్ ప్రాబ్లం వచ్చే అవకాశం వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది.
నిద్రపోయే వాళ్ళకి, ఓకే, అయితే డాక్టర్ గారు వీటికి హార్ట్ బర్న్ అంటే ఛాతీలో మంటగా అనిపిస్తుంది అంటారు. ఈ ఒక్క సిమ్టమ్ తప్పించి ఇంకే టైప్ ఆఫ్ సిమ్టమ్స్ ఉంటాయి వీళ్ళకి?
ఈ హార్ట్ బర్న్తో పాటు నేను ఇందాక చెప్పినట్టు గొంతులో ఏదో గుచ్చుకుంటున్నట్టు కానీ, లేకపోతే బాగా తేనుపులు రావడం కానీ, ఈ అన్నవాహిక ఛాతి భాగం అంతా మంటలు రావడం కానీ, కొన్నిసార్లు దగ్గు రావడం కానీ, ఇటువంటి ప్రధాన లక్షణాలు ఉంటాయి. కొన్నిసార్లు ఇది ఆ పెయిన్ ఎంత సివియర్గా ఉంటుందంటే ఈ ఛాతిలో రావడం వల్ల, ఎడం పక్కకి రావడం వల్ల ఇది హార్ట్ అటాక్ అని కూడా అనుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే, అయితే డాక్టర్ గారు మరి ఇప్పుడు అలా అనుకున్నప్పుడు అంటే హార్ట్ అటాక్ అని అనుకుంటారు కదా, దానికి ఆ పెయిన్కి అప్పుడు మీరు అన్నట్టు ఈ పెయిన్కి ఎలా వేరియేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఆ టైంకి ఇచ్చేయగలరు?
జనరల్గా ఈ రిఫ్లక్స్ డిసీజ్ ఉన్న వాళ్ళకి ముందు నుండి acidity problem ఉండడం, లాంగ్ స్టాండింగ్గా ఇటువంటి సమస్యతో ప్రెజెంట్ అవడం జరుగుతుంది. హార్ట్ అటాక్ అనేది చాలా సడన్గా వస్తుంది. దాంతోపాటు ఎడం చేతికి, లేకపోతే ఎడం భుజానికి, లేకపోతే దంతాల వరకు కూడా పెయిన్ సివియర్గా అవ్వడం, లేకపోతే కొన్నిసార్లు వెనక్కి రావడం, అటువంటి లక్షణాలు ఉంటే దాంతోపాటు ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉండడం, లేకపోతే గుండె దడగా ఉండడం, చెమటలు పట్టడం, అటువంటి వాళ్ళకి హార్ట్ అటాక్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ప్రధానంగా తేనుపులు రావడం, ఛాతిలో మంట రావడం, దగ్గు రావడం, అటువంటి లక్షణాలకి GERD పేషెంట్స్కి మనం ట్రీట్ చేస్తాం జరుగుతుంది.
ఓకే ఓకే, అయితే డాక్టర్ గారు అంటే వీళ్ళకి అప్పుడప్పుడు అంటే ఫ్రీక్వెంట్ గా వస్తే డాక్టర్ని ఏ టైంలో సంప్రదించాలి? అంటే ఎప్పటికప్పుడు వస్తుంటే సంప్రదించాలా, లేదనుకుంటే ఒక్కసారి వాళ్ళ లైఫ్ లో ఎక్స్పీరియన్స్ అయినా కూడా మనం ఇమీడియట్ గా ఫస్ట్ లోనే క్యూర్ అవ్వడానికి సంప్రదిస్తే బెటర్ అంటారు?
జనరల్ గా ఈ గ్యాస్ట్రోఎసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్ అనేది సర్వసాధారణంగా నార్మల్ గా చాలా మందికి హై వామిటింగ్స్ ఎక్కువ అవడం కానీ, ప్రెగ్నెన్సీలో ఎక్కువ అవడం చాలా కామన్ గా జరుగుతుంది. ప్రెగ్నెన్సీలో ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ బాగా పెరగడం వల్ల సో వాళ్ళకి వచ్చే అవకాశం గ్యాస్ట్రోఎసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్ చాలా కామన్. అయితే నార్మల్ లైఫ్ టైంలో ఎప్పుడైనా ఒకసారి వస్తే జనరల్గా కన్సల్టేషన్ అవసరం లేదు. బట్ రిపీటెడ్గా వస్తున్నా, కొంచెం ఎసిడిక్ ఫుడ్, ఆ స్పైసీ ఫుడ్ తిన్నా వస్తున్నా వెంటనే ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి.
డాక్టర్ని సంప్రదించిన వెంటనే కన్సల్టెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ బేసిక్ ఎండోస్కోపీ, అంటే విత్ ఇన్ నో టైం మనం ఖాళీ పొట్టలో వస్తే విత్ ఇన్ నో టైం మనం ఎండోస్కోపీ చేస్తే ఈ గ్యాస్ట్రోఎసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్ని కనుక్కోవడం చాలా సులభం.
ఓకే, అయితే డాక్టర్ గారు దీనికి కూడా ఒకవేళ డిలే చేయడం వల్ల కామన్ గా అంటే ఇప్పుడు నాకు తెలిసిన ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు, తనకి ఎప్పటికప్పుడు అంటే నేను ఆఫీస్లో పక్కనే ఉంటాను కాబట్టి నాకు తెలుసు, కంటిన్యూషన్ గా ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు అనిపిస్తుంది అనమాట, కంటిన్యూషన్ గా తేన్పులు తీస్తూనే ఉంటాడు తను. అట్లాగా ఒక విధంగా మీరు చెప్పినట్టే తను కొంచెం బెల్లీ ఫ్యాట్ కూడా ఉంటుంది తనకి. సో ఇలా అంటే ఆల్మోస్ట్ నేను తనకి చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. బట్ ఇది డిలే చేయడం వల్ల ఫర్దర్ గా తనలాంటి వాళ్ళు చాలా మందే ఉంటారు.
ప్రొలాంగ్డ్గా ఈ గ్యాస్ట్రోఎసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్ GERDని నెగ్లెక్ట్ చేస్తే ఇది క్యాన్సర్గా మారే అవకాశం కూడా ఉంటుంది. This is a red alert for any patient who is neglecting GERD disease.
Okay, చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే అసలు.
Within 10 years to 20 ఇయర్స్లో ఎనీ టైం క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. ఈ మన ఫుడ్ హ్యాబిట్స్ మారడం, మనం ఆల్కహాల్ స్మోకింగ్ అనేది కన్సంప్షన్ ఎక్కువగా పెరగడం, plus sedentary life style and bed time నుండి మన ఫుడ్ టైం చాలా తగ్గిపోవడం, ఈ రిఫ్లక్స్ డిసీజ్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. రిఫ్లక్స్ డిసీజ్ ఎక్కువ అవడం వల్ల proximal stomach cancers and OG junction, oesophago gastric junction cancers అనేవి చాలా ఎక్కువగా అవుతున్నాయి Indian life style as well as in western life style.
అయితే ఇప్పుడు డాక్టర్ గారు ఇప్పుడు మీరు చెప్తున్నారు healthy life style, happy life style ఉండాలి, అట్లా అయితే మనం ఆటోమేటిక్గా అన్ని హెల్దీగా ఉంటాయని. ఇప్పుడు లేట్గా ఇప్పుడు మీరు ఏదైతే బెడ్ టైం తక్కువగా ఉండడం అంటున్నారు కదా, ఈ లేట్గా తినడం, లైక్ ఇప్పుడు మీరు చెప్పినట్టే మసాలా ఫుడ్స్ తినడం, లేదనుకుంటే స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ ఉండడం వల్ల ఇది ఎక్కువగా ఇంకా ప్రమాదం అయ్యి ఎక్కువ ఉంటుందా, లేదనుకుంటే అవన్నీ మానుకొని నార్మల్గా లీడ్ చేస్తూ ఉంటప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ నార్మల్కి వస్తే ఈ ప్రాబ్లమ్స్ కూడా తగ్గే అవకాశం నిజంగానే ఉంటుందంటారా?
ఇది basically GERD is a life style disease అండి. It is basically life style disease. Me life style ఎలా ఉంటుందో GERD వచ్చే రిస్క్ కూడా అలాగే ఉంటుంది. సో మన లైఫ్ స్టైల్ మనం మార్చుకుంటే, మన లైఫ్ స్టైల్ మనం మార్చుకుంటే, మన ఫుడ్ హ్యాబిట్స్ ద్వారా, మన డైటరీ హ్యాబిట్స్ ద్వారా, మన ఎక్సర్సైజ్ ద్వారా మార్చుకుంటే ఖచ్చితంగా GERD వచ్చే అవకాశం చాలా తక్కువ. ఇన్ కేస్ ఆల్రెడీ ఉన్నా కానీ ఇది మార్చుకుంటే ఖచ్చితంగా డిసీజ్ తగ్గుముఖం పట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే, అయితే ఫస్ట్ ఈ GERD కోసం మనం మాట్లాడాల్సి వస్తుంది. ఈ దీంట్లో ట్రీట్మెంట్స్ ఎట్లా ఉంటాయి అసలు, ఈ మెడిసిన్స్ ఎట్లా ఉంటాయి, ట్రీట్మెంట్స్ ఎట్లా ఉంటాయి డాక్టర్ అసలు?
జనరల్గా ఫస్ట్ మనం గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఎవరైనా సంప్రదించిన వెంటనే ఎండోస్కోపీ చేస్తామని మీకు చెప్పాను ఆల్రెడీ. ఎండోస్కోపీ చేసి GERD ఉందా లేదా అనేది మనం కనిపెడతాం. దాంతోపాటు hiatus హెర్నియా ఉందా లేదా చూస్తాం. ఈ రెండింటికి ఫస్ట్ సంబంధించిన తర్వాత బేసిక్ డ్రగ్ కాల్డ్ PPIs అంటాం, అంటే ప్యాంటాప్రజోల్. ఇంటి దగ్గర మనం చాలా మంది ప్యాంటాప్రజోల్ వేసుకున్నాం, ప్యాంటాప్రజోల్ వేసుకున్నాం అని చెప్తాం.
అవును
ఆ ట్రీట్మెంటే Timely treatment and appropriate treatment అంటే ఎప్పుడు తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి అనేది గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చెప్తాడు. మీకు ప్యాంటోప్రజోల్ డ్రగ్ మామూలుగా మెడికల్ షాప్లో ఈజీగా దొరుకుతుంది, కానీ ఎన్ని రోజులు తీసుకోవాలి నో వన్ నోస్, ఎలా తీసుకోవాలి మనకు తెలియదు.
తెలియదు. అవును.
సో దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. కొన్నిసార్లు ఈ ప్యాంటాప్రజోల్ ట్యాబ్లెట్ లేకపోతే ఇంకా మనకి బెడ్ సైడ్ దొరికే రబెప్రజోల్ ట్యాబ్లెట్, ఇంకా వేరే ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో 3 to 6 months వరకు కూడా కొన్నిసార్లు వాడాల్సి ఉంటుంది. 3 to 6 months వాడాల్సి ఉంటుంది.
ఓకే ఓకే. అయితే డాక్టర్, ఇవి ఓన్లీ మెడిసిన్స్ తో క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా, లేదంటే దీనికి కూడా సర్జరీ వరకు వెళ్ళాల్సి అంటారా?
చాలా వరకు కూడా మెడిసిన్తో తగ్గే అవకాశం ఉంటుంది, along with life style. Only life style కాదు, ఓన్లీ మెడిసిన్ కాదు. మెడిసిన్ ఒకటే వేసుకుంటున్నాను సార్, నేను మీరు చెప్పినట్టు వాడుతున్నాను కానీ నాకు తగ్గడం లేదు అని చాలా మంది వస్తారు. నో, అలా తగ్గదండి. మెడిసిన్తో పాటు నీ యొక్క ఫుడ్ హ్యాబిట్స్, నీ లైఫ్ స్టైల్, నీ స్లీపింగ్ హ్యాబిట్స్, నీ ఎక్సర్సైజ్ హ్యాబిట్స్ అన్నీ మారిస్తేనే దాంతోపాటు తగ్గుతుంది. కానీ కొంతమందికి 10 to 20% వాళ్ళకి ఎటువంటి మందులు వాడినా, ఎన్ని రోజులు వాడినా కూడా తగ్గే అవకాశం ఉండకపోవచ్చు. సో దానికి ప్రధాన కారణం ఒక పెద్ద హయాటస్ హెర్నియా ఉన్నా తగ్గకపోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి మాత్రమే సర్జరీ చేయాలి. GERD ఉన్న ప్రతి ఒక్కరికి సర్జరీ అవసరం లేదు.
ఓకే.
సర్జరీ అనేది is not the first option కాదు. ఒక 10 to 20% మంది మాత్రమే సర్జరీ అవసరం. వాళ్ళే కూడా సర్జరీతో లాభపడతారు.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు మనకి ఈ GERD ఏదైతే ఉందో ఇది లైఫ్ లాంగ్ ఉండే ప్రాబ్లం అండి, లేదంటే మెడిసిన్స్ తో క్యూర్ అయ్యి ఇంకా కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇంకా మెడిసిన్స్ ఆఫ్ చేసినా మనం నార్మల్ గా ఇంకా తగ్గిపోయే ఛాన్సెస్ ఉన్నాయా?
మెడిసిన్తో తగ్గి ఎవరికైతే రిలీఫ్ వస్తుందో, మెడిసిన్తో ఎవరైతే సిమ్టమ్స్ పూర్తిగా నయం అవుతాయో వాళ్ళు మిగతాది లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకొని మెడిసిన్ ఆపేస్తున్నా సరిపోతుంది.
ఇంక ఇది లైఫ్ లాంగ్ ఉండే ప్రాబ్లం అయితే కాదు.
కాదు, కాకపోతే అది మనం మెయింటైన్ చేసే హ్యాబిట్స్ బట్టి ఉంటాయి.
Okay okay okay.
అంతేగాని ఇప్పుడు నాకు ఒకసారి తగ్గింది కదా అని చెప్పి మళ్ళీ ఇదివరకు లాగా నువ్వు చేస్తే ఖచ్చితంగా రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది.
అయితే డాక్టర్ గారు, చిట్ట చివరిగా ఇది గ్యాస్ మాత్రమే, ఇది నాకు గ్యాస్ట్రిక్ మాత్రమే అని లైట్ తీసుకుంటారు చాలా మంది. ఏదైనా ఇచ్చేటప్పుడు కూడా లేదు ఇది గ్యాస్ట్రిక్ అయినా కొంచెం గ్యాస్ట్రిక్ ఉందని లైట్ తీసుకుంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
గ్యాస్ట్రిక్ సమస్య అనేది నార్మల్గా ఎలా ఉంటుందంటే ఆకలి తగ్గడం, తిన్న వెంటనే కడుపులో మంట రావడం, అటువంటి లక్షణాలతో ప్రెసెంట్ అవుతూ ఉంటుంది. కానీ ఛాతిలో మంట, ఛాతిలో నొప్పి, గొంతులో ఏదో గుచ్చుకున్నట్టు ఉండడం, దగ్గు రావడం, తిన్న వెంటనే కొంచెం బ్లోటింగ్ అంటాం, బాగా బ్లోటింగ్ అంటే పొట్ట ఉబ్బినట్టు అనిపించడం, ఇటువంటి లక్షణాలన్నీ గ్యాస్ట్రోఎసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్.
అవును.
సో దీనికి ట్రీట్మెంట్ నార్మల్ గ్యాస్ట్రిక్ దానికి తీసుకున్న కన్నా చాలా ఎక్కువ రోజులు వాడాల్సి ఉంటుంది. అండ్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ రెండిట్లోనే అవసరం ఉంటుంది. కానీ గ్యాస్ట్రోఎసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్ ఉన్న వారికి చాలా ఎక్కువగా లైఫ్ స్టైల్ అనేది మాడిఫై చేయాల్సి ఉంటుంది.
Okay.
And most of the gastric trouble ఏదైతే పొట్టలో వచ్చే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏదైతే ఉందో దానికి 99% మెడిసిన్తో తగ్గుతుంది. చాలా తక్కువ మంది 5 to 10% మంది మాత్రమే సర్జరీ అవసరం. కానీ GERD అంటే గ్యాస్ట్రో ఇసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్ అనే వాళ్ళకి 10 to 20 to 25% వరకు కూడా సర్జరీ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అయితే డాక్టర్ గారు ఇప్పుడు సర్జరీ అని చెప్తున్నారు కదా, ఏ సర్జరీ ఉంటుంది వీళ్ళకి? ఎలాంటి సర్జరీస్ ఉంటాయి వీళ్ళకి?
ఈ సర్జరీ కూడా మనం లాప్రోస్కోపిక్ పద్ధతిలో ఒక 4 నుండి 5 హోల్స్ ద్వారా ఈ మేజర్ ఆపరేషన్ కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. దాన్నే లాప్రోస్కోపిక్ ఫండోప్లైకేషన్ అంటాం. అంటే కండరం ఏదైతే సరిగ్గా వీక్ అయిందని కండరం చెప్పానో ఆ కండరాన్ని మనం టైట్గా చేసి అన్నవాహికలోకి తిరిగి మన స్టమక్ నుండి ఫుడ్ పైకి వెళ్లకుండా చేయొచ్చు.
ఓకే.
ఇది లాప్రోస్కోపిక్ విధానంలో అవుతుంది. మనం ఆపరేషన్ చేసుకున్న రోజే లిక్విడ్స్ కూడా తీసుకోవచ్చు. దాని తర్వాత హెవీ ఫుడ్ అనేది ఒక 5 days to 2 weeks వరకు కూడా హెవీ ఫుడ్ తీసుకోకుండా ఉంటే నార్మల్గా వితిన్ 2 days discharge అవ్వచ్చు.
ఓకే ఓకే. అయితే డాక్టర్ గారు ఇంకొక డౌట్, ఇప్పుడు నార్మల్గా GERD కానీ ఈ గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు కానీ GERD patients కానీ పులుపు తినకూడదు, అది తింటే ఇంకొంచెం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అంటారు, ఇది నిజమేనంటారా?
జనరల్గా ఎసిడిక్ ఫుడ్ అనేది మనం అవాయిడ్ చేయమని చెప్తాము. దాంతోపాటు హెవీ స్పైసీ ఫుడ్ అనేది మనం తగ్గించుకుంటే సరిపోతుంది. So normal soft diet or bland diet ఏదైతే అంటామో, containing fresh leafy vegetables, heavy meals like fat ఎక్కువ ఉండేది అవాయిడ్ చేసి, కూల్ డ్రింక్స్ అట్లా అవాయిడ్ చేసుకొని, at the same time alcohol and smoking పూర్తిగా తగ్గించుకుంటే నార్మల్ ఇంట్లో మనం చేసుకునే సౌత్ ఇండియన్ డైట్కి ఎటువంటి ఇబ్బంది రాదు. దానికి ఎటువంటి ఫుడ్ రిస్ట్రిక్షన్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే, నార్మల్గా ఇంకా హ్యాపీగా ఏదైనా తినచ్చు.
ఖచ్చితంగా.
ఓకే, బయట కొంచెం దొరికే మసాలా ఫుడ్స్ కానీ నార్మల్ ఇలాంటివన్నీ తగ్గించుకుంటే ఇంట్లో ఉండేది ఏదైనా శుభ్రంగా తినచ్చు Okay okay, thank you doctor గారు, thank you so much.
చక్కగా.
చాలా చక్కగా వివరించున్నారు. అందరికీ కామన్ గా వచ్చే డౌట్స్ ఇవన్నీ కూడా, బట్ ఎవరిని అడగాలనేది చాలా మంది తెలియదు.
Exact.
But thank you so much doctor గారు.
Thank you so much.
ఇవన్నీ కరెక్ట్గా పాటిస్తే గ్యాస్ట్రిక్ కాదు, ఎసిడిటీ కాదు, GERD కాదు, ఎలాంటి సమస్యలైనా దరిచేయరు అని అయితే క్లియర్గా అర్థమైంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ కోసం do follow Vizag Dopamines. Thank you.